హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Two thousand twenty four March first వీక్లో మేము అండమాన్ వెళ్ళాము. అండమాన్ యొక్క విశిష్టత, ఫోర్ట్ బ్లెయిరు, సెల్యులర్ జైల్ విశేషాలు ఇవన్నీ వీడియోలో పెట్టినందుకు, మీరు చూసి నాకు మంచి కామెంట్స్ ఇస్తున్నందుకు ధన్యవాదాలండి. అలాగే ఇంకొక ముఖ్యమైన ప్రదేశం ఉందండి. ఆ ప్రదేశం పేరు హ్యావ్లాక్. ఇప్పుడు ఆ ప్రదేశాన్ని స్వరాజ్ దీప్ అని పిలుస్తున్నారు. ఇది కూడా చాలా ప్రసిద్ధమైన ప్రదేశం అండి. అండమాన్ చుట్టూరా సముద్రం ఉండటం వల్ల మనం ఎక్కడికన్నా దూర ప్రదేశాలకు వెళ్ళాలంటే ట్రైన్లు కానీ, బస్సులు కానీ, ఆటోలు కానీ ఏమీ ఉండవండి. సిటీ బస్సు లాగా క్రూజ్ ఉంటుందన్నమాట. రెండు రెండు గంటలకి ఈ క్రూజ్ మీద మనం వెళ్ళి అక్కడ మనకు కావాల్సిన ప్రదేశాలను తిరగచ్చండి. బీచ్లకైతే ఆటోలు, కార్లు అవన్నీ ఉంటాయి. అండమాన్లో ఫోర్ట్ బ్లెయిర్ అనే ప్రదేశం నుండి హ్యావ్లాక్కి రెండు గంటలు టైం పడుతుందండి. ఫోర్ట్ బ్లెయిర్ నుంచి మేము ప్రొద్దుట ఏడు గంటలకి బయలుదేరి క్రూజ్లో హ్యావ్లాక్కి తొమ్మిది గంటలకల్లా వెళ్ళిపోయామండి. హ్యావ్లాక్లో మాకు సింఫనీ అనే హోటల్ ఇచ్చారండి. దీన్నే కాటేజెస్ అంటారు. చాలా అందమైన కాటేజెస్ ఇవి. ఈ కాటేజెస్లో మాత్రం అన్ని కొబ్బరి చెట్లు, మామిడి చెట్లు ఉండటం వలన అసలు విపరీతమైన మామిడి పళ్ళు అండి. మనం చూస్తూ ఉండగానే నేచురల్ ఫ్రూట్స్ కింద పడిపోతూ ఉంటాయి. టూరిస్టులు అందరం వాటిని తీసుకొని చక్కగా తింటూ ఎంతో ఆనందించామండి. మీరు నేచురల్ ఫ్రూట్స్ తినాలి, మామిడి పండ్లు ఇష్టమున్న వాళ్ళు ఫిబ్రవరి మార్చి నెలలో అండమాన్ వెళ్తాయి. ఎక్కడికక్కడ మామిడి పళ్ళు దొరుకుతూ ఉంటాయండి. కొనుక్కునే అవసరం కూడా ఉండదు. రోడ్ల మీద పడిపోయి ఉంటాయి. మాకైతే చాలా ఆనందం వేసింది. హ్యావ్లాక్లో మేము తొమ్మిది గంటలకు దిగిపోయిన తర్వాత కాటేజెస్లో ఫ్రెష్గా తయారయ్యి టిఫిన్ తినేసి స్కూటీ అద్దెకి తీసుకొని మొత్తం బీచ్లన్నీ తిరిగేసామండి. రాధాకృష్ణ బీచ్, ఇంకా చాలా రకాల బీచ్లు ఉన్నాయి. మొత్తం బీచ్లన్నీ తిరిగేసాము. ఆ రోజంతా బాగా ఎంజాయ్ చేసాము. ఆ తర్వాత మర్నాడు ప్రొద్దుట ఐదు గంటలకు అది మహాసముద్రంలో కయాకింగ్ జరుగుద్ది కదండి. ఆ ప్రదేశానికి వెళ్ళాలంటే తెల్లారుజామున ఐదింటి కాడి నుంచి సాయంత్రం నాలుగింటి వరకే ఆ టైమింగ్స్ ఉంటాయంట. కానీ మనకి ఎండ దెబ్బ తగలకుండా ఉండాలంటే చాలామంది ప్రొద్దుట ఐదు గంటలకే వెళ్ళిపోతారండి. మేము కూడా ప్రొద్దుట ఐదు గంటలకు వెళ్ళాము. ఈ కయాకింగ్ ట్రైనర్స్ కూడా ఉంటారు, మనకి అరగంట ట్రైనింగ్ ఇస్తారు. అసలు ప్రపంచంలో రెండే రెండు ప్రదేశాలండి ఈ కయాకింగ్ ప్రే ప్రదేశాలు ప్లస్ మా మ్యాంగ్రూవ్స్ ట్రీస్ అండి. ఈ అండమాన్లోను సుందరవనం ఈ రెండు ప్రదేశాల్లోనే ఈ మ్యాంగ్రూవ్స్ అనే ట్రీస్ ఉంటాయన్నమాట సముద్రంలో. వీటి యొక్క విశిష్టత.
కయాకింగ్ అసలు కయాకింగ్ చెయ్యాలంటే ఈ ప్రదేశానికి రావాల్సిందే. మ్యాంగ్రూవ్స్ ఫారెస్ట్ అంతా మనకు చూపిస్తారండి, చాలా బాగుంటుంది. సముద్రం లోపల చిన్న చిన్న చేపలు, పీతలు, ఇంకా వివిధ రకాలైన చిన్న చిన్న జ ఇవన్నీ కనిపిస్తూ ఉంటాయండి. చాలా ఆనందంగా ఉంటుంది. ఇక్కడ మనకి సేఫ్గా ఈ ట్రైనర్స్ రెండు గంటలు మనతోనే ఉంటారు. వాళ్ళు మొత్తం తిప్పిన తర్వాత కూడా మనని వెనక్కి తీసుకురావటం కూడా వాళ్ళు మనకి చాలా సేఫ్గా మన వెనకే ఉంటూ మనకి అక్కడ విశేషాలు వింతలు అన్నీ చూపిస్తూ మన ఫోటోలు వీడియోస్ కూడా మన మొబైల్స్ తీసుకొని వాళ్ళు తీస్తూ ఉంటారండి. చాలా ఆనందంగా ఉంటుంది. దీని టిక్కెట్టు రెండు వేల ఐదు వందలు. మేము ప్రొద్దుట ఐదు గంటలకు వెళ్ళి తొమ్మిది గంటలకల్లా చక్కగా తిరిగేసామండి. టూ అవర్సే ఇక్కడ టైం ఇస్తారు. టూ అవర్స్ బాగా తిప్పుతారు. తర్వాత మేము వెనక్కి వచ్చేసాము. వచ్చిన తర్వాత ఇంకొక ప్లేస్ ఉందండి, స్కూబా డైవింగ్. అది కూడా జీవితంలో ఒక్కసారైనా స్కూబా డైవింగ్ చేయాలండి. ఎంత బాగుంటుందో. సముద్రం లోపల వింతలు విశేషాలు అవన్నీ చూడాలనిపిస్తుంది కదండి. ఈ హ్యావ్లాక్ ప్రదేశం నుంచి స్కూబా డైవింగ్కి వెళ్ళటానికి పదిహేను నిమిషాలేనండి. కారులో పదిహేను నిమిషాల్లో అక్కడికి వెళ్ళిపోయాము. స్కూబా డైవింగ్ కూడా టిక్కెట్ ఉంటుందండి. మనిషికి ఐదు వేల ఐదు వందల రూపాయలు తీసుకుంటారు. యాభై సంవత్సరాలు దాటిన వారికి అలౌ లేదండి. ఎందుకంటే సముద్రం లోపల అరగంట ఉండాల్సి వస్తుంది. హార్ట్ అటాక్ పేషెంట్స్ని ఎవరిని తీసుకోవాలన్నమాట. కానీ ఎంతో బాగుంటుందండి. దీనికి కూడా వీళ్ళు ఇక్కడ ట్రైనర్స్ ఉంటారు. వీళ్ళు కూడా ఒక గంట ట్రైనింగ్ ఇస్తారు. వాళ్ళు ఇచ్చే డ్రెస్సుల్ని మనం వేసుకొని స్కూబా డైవింగ్ చేయాలన్నమాట. ప్రతి మనిషికి ఒక ట్రైనరు వెనకే ఉంటాడు. సేఫ్ సేఫ్గా చాలా బాగా చూస్తారండి. వాళ్ళు చాలా బాగా ట్రైనింగ్ ఇచ్చి మనని చాలా సేఫ్గా చూస్తారు. సముద్రం లోపల అందాలను అరగంట కన్నా ఎక్కువ చూపించరు. అరగంట అప్పుడే అయిపోయిందా అనుకుంటూ మనం చాలా నీరసంగా పైకి వచ్చేస్తామండి. జీవితంలో ఒక్కసారైనా ఇలాంటి ప్రదేశాలను చూసి మన మైండ్ ఫ్రెష్ చేసుకోవచ్చండి. ఈ ప్రదేశాలను చూడలేని వారు కన్నులకి కట్టినట్లుగా నేను మీ అందరికీ చూపిస్తున్నానండి. మీరు అందరూ చూసి ఆనందించండి. మరొక వీడియోలో మనం కలుద్దామండి. ధన్యవాదాలు.